Hi friends, welcome back to our channel Today Mosambi rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు బత్తాయి ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంకా ఇక్కడ అనంతపురం మార్కెట్కి ఈరోజు మొత్తం రెండు వందల యాభై నాలుగు టన్నులు అయితే రావడం జరిగింది. టూ ఫిఫ్టీ ఫోర్ టన్స్ అయితే రావడం జరిగింది అనంతపురం మార్కెట్లో. ఇంకా ధరల విషయానికి వస్తే ఈ కనిష్ట ధర వచ్చేసి ఎనిమిది వేల రూపాయలకైతే కొనుగోలు చేశారు. ఎయిట్ థౌజండ్ రూపీస్కి అయితే కొనుగోలు చేశారు కనిష్ట ధర. అలాగే అత్యధికంగా మధ్యస్థ ధర వచ్చేసి పన్నెండు వేల రూపాయలకైతే కొనుగోలు చేశారు, ట్వెల్వ్ థౌజండ్ రూపీస్. ఇంకా టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే మ్యాక్సిమం గరిష్ట ధర వచ్చేసి పదహారు వేల రూపాయల దాకా అయితే ఒక టన్ను కొనుగోలు చేశారు. Today mosambi rate in Anantapuram market eight thousand rupees to sixteen thousand rupees. ఎక్కువగా అనంతపురంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వేల రూపాయల వరకు అయితే ఎక్కువ మార్కెట్ అనేది జరుగుతుంది. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.